మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారు ధైర్యవంతులనే మనం ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాం. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే అత్యంత సీరియస్ మరియు అసాధారణమైనదైతే కాదు. సింహరాశి వారు ఆగస్టు రెండు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ వీరిని మానసికంగా ఇబ్బంది పెడుతుంది. చెప్పాలంటే వీరిని భయభ్రాంతులకు కూడా గురి చేస్తున్నారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జీవితంలో ప్రత్యేకంగా వీరిని భయపెట్టేటువంటి కాల్స్ ఏమేమి ఉన్నాయి, అసలు వీరికి ఎటువంటి రకాలైనటువంటి కాల్స్ వస్తున్నాయి, అసలు ఆ కాల్స్ వల్ల వీరికి ఏ విధంగా ఉంటుంది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎవరిని భయపెట్టాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదండి. ముందుగా మేము చెప్పే విషయాలు తెలిస్తే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, ఎదుటివాడి విషయంలో మీరు ఎలా ఉండాలో తెలుసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఎవరూ భయపెట్టాలని అయితే మా ఉద్దేశం కాదు. మనం గనక చూసుకుంటే సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశి. ఈ రాశి వారు మొదటి దగ్గర నుంచి కూడా వీరికి ఆదాయం పన్నెండు భాగాలుగా ఉంటుంది. మరి ఎంత ఆదాయం అయితే వస్తుందో అంతే వ్యయం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రజెంటు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీరికి చూస్తే అవమానం చాలా ఎక్కువగా ఉంది. కానీ రాజ్యపూజ్యం కూడా దానికి సగంగా మూడు విధాలుగా నడుస్తుంది. కాబట్టి సింహరాశి వారు మనం గాని చూస్తే మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో పుట్టినవారు. వీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏ అక్షరాలతో మొదలయ్యేవారు మనకి సింహరాశి కిందకి వస్తారంటే త, మ, మీ, ము, మే, అలాగే టి, టు, టే అలాంటి అక్షరం కలిగిన వారు మనకి సింహరాశి కిందకి వస్తారు. ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఉదార స్వభావం కలిగిన వారు. ఎన్నడూ కూడా ఒకరిని తల వంచాలి, ఒకరి దగ్గర చికాగుల్లోకి తోసేసుకోవాలి అని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారైతే కాదు. కానీ ఈ ఆగస్టు నెలలోనే వీరికి ఒకటి నుంచి పన్నెండు స్థానాల్లో గ్రహ సంచారం అయితే ఎక్కువగా లభించడం లేదు. ఎందుకంటే చీటి మాటికి ఉద్రిక్త పడటం వీరికి అసహనంగా ఉంటుంది. అందరితోనూ విరోధాలు వస్తాయి. ఆదాయమునకు కార్యాలు నిలిచిపోతాయి. అనుకున్నటువంటి కార్యాలు కొంచెం నష్టాల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏమి మాట్లాడినా ఇతరులకు నచ్చకపోవడం, అవమానకరమైనటువంటి సంఘటనలు స్త్రీ మూలకంగా నష్టాలు జరుగుతున్నాయి. ఇది మరీ ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీ వలనే వీరికి కొంచెం చికాకులు కలుగుతున్నాయి అనడానికి కూడా కొన్ని ఆస్కారం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవితంలో ఉద్యోగంలో కానీ ఎంత కలిసి రావట్లేదని బాధపడుతున్న వారైనా సరే వారికి కొన్ని చికాకులు, అలాగే వీరికి స్వయం విషయంలో కన్నా పైవారి పనుల యందు ఎక్కువగా శ్రద్ధ పెడతారు.
అలాగే వీరికి ధనము విపరీతంగా ఖర్చు చేస్తారు. పుణ్యక్షేత్రాల సంచారం కూడా జరిగే అవకాశాలు. అలాగే పెద్దలను శ్రమించడం, గృహములు మార్పులు కొంచెం కనిపిస్తున్నాయి. కాకపోతే కొంతగా వీరికి ఊహించిన విధంగా వీరి కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు గౌరవవాదులతో మార్పు, ఆత్మీయంగా హెచ్చుతగ్గులుంటాయి. ప్రతి విషయంలో తొందరపడక నిదానించి పనులు జరుపుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మనం చూసుకుంటే వీరికి రాజకీయ పరంగా కూడా కొంత అతియోగకరంగా కొంచెం లేదు ఇప్పుడు. ధనం మంచి నీళ్ళ వలె ఖర్చు అవుతుంది. అష్ట అధిష్టానం వారు కూడా వీరికి మన్ననలు పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజలు కూడా వ్యతిరేక అధికంగా వీరికి ఈ మధ్య కాలంలో కొంచెం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అదే విధంగా మనం చూసుకుంటే స్త్రీల విషయంలో వీరు లేనిపోని చికాకులు పడుతుంటారు. విలువైన వస్తువులు దొంగల ద్వారా పోగొట్టుకునే అవకాశం ఉంది. అలాగే విరోధాలు ఒక సమయానికి విడిపోయేంత వరకు పరిస్థితి కూడా తీసుకొస్తుంది. వీరు కొంచెం సహనంతో ఉండాలి. దూరంగా ఉంటేనే మంచిది. అధికారం వలన ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. పుత్ర సంతాన ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలుగుతుంది. వివాహం కాని వారు కూడా ఈ యొక్క సంవత్సరంలో వివాహం కలిగేటువంటి అవకాశాలు ఈ ఆగస్టు నెలలో మంచి మంచి శుభవార్తలు వచ్చేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో ఏంటంటే అందరికీ ఎప్పుడూ కూడా వీరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఈ ఆగస్టు రెండున ఈ సమయంలో వచ్చేటువంటి ఫోన్ కాల్స్ మీ జీవితాన్నే షేక్ చేస్తున్నారనడానికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక ఫోన్ కాల్ మాత్రమే కాదండి, అది మీ యొక్క రహస్యాన్ని బయటపెట్టే శబ్దంగా కూడా మీరు గమనించాలి. ఈ ఒక వార్త మీ మనసులో కొల్లగొట్టే నిజంగా కూడా ఉంటుంది. ఈ వ్యక్తి చేతిలో మోసానికి అడ్డగోడలు దాచినటువంటి వాస్తవం కూడా మీకు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కాలం ఎవరైతే నుంచి రాబోతుందో, ఎందుకు భయపడే పరిస్థితి వస్తుందో, అలాగే దాని పరిష్కార మార్గాలు ఏమిటో కూడా చెప్తాను. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారు చాలా ధైర్యవంతులు. వీరికి కొన్ని కాల్స్ తమ గుండెను అధిగమించే షేక్ చేస్తాయి. అందులో ముఖ్యంగా మనం చూడాలంటే సింహరాశి వారికి స్నేహితులు ఎక్కువ, బంధువు మీద ప్రీతి ఎక్కువ, కుటుంబం మీద ఆలోచన ఎక్కువ, అయినోళ్ళు, మనోళ్ళు, తనోళ్ళు అని అనుకుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళు ఏమైపోతే మనకెందుకు అనుకునేటువంటి వ్యక్తిత్వం కూడా కలిగిన వారు. వాళ్ళు నష్టపెట్టేవాళ్ళు అయితే. కానీ వీరికి ఎంతో ఆత్మలు, విశ్వాసం కలిగిన వారు, గౌరవం కలిగిన వారు కొంతమంది కొంచెం బంధువుల ద్వారా, రిలేటివ్స్ నుంచి కూడా వీరికి కొంచెం ఆసుపత్రి నుంచి కానీ అకస్మాత్తుగా వార్త అంటే వారికి కొంచెం ఆరోగ్య సమస్య వచ్చింది, కుటుంబంలో వారికి వచ్చిన ఆరోపణ లేదా నింద, లేదా సొంత ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీదే అనుమానాలు కొంచెం కలుగుతూ ఉంటాయి. అంటే ముఖ్యంగా మనం చూస్తే ఇందులో వీరికి వచ్చేటువంటి ఫోన్ కాల్స్ బంధువుల నుంచి ఏమొస్తుందంటే, బంధువులు ఎవరో కొద్దిగా హాస్పిటల్లో కొద్దిగా ఆరోగ్య పరిస్థితులు బాగాలే ఉన్నారు, కొంచెం నష్టాలు కలుగుతున్నాయి, కొంచెం మనీ సహకారం చేయాలనే ఒక ఉద్దేశంతో చేస్తారు. అలాగే కుటుంబ పరంగా ఎవరో మీకు సంబంధించిన వాళ్ళు, మీ అన్నదమ్ములు కావచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒకళ్ళ మీద ఆరోపణ వచ్చేటువంటి అవకాశాలు, మీ మీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని ఆరోపించడం. అదేవిధంగా సొంత ఇల్లు ఉన్న ఆహ్, వ్యక్తి మీద అనుమానాలు కొంచెం కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీకు బంధువుల ద్వారా వచ్చేటువంటి చిన్న చిన్న చికాకుల వల్ల కూడా కొద్దిగా మానసిక ఒత్తిళ్లు కలగవచ్చు. అదేవిధంగా స్నేహితుల ద్వారా కూడా కొన్ని ఫోన్ కాల్స్ వస్తుంది. మీ పర్సనల్ విషయాలు ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారు ఎవరినైనా ఒక్కసారిగా నమ్మితే వాడు స్నేహితుడైనా, బంధువైనా, వాడి దగ్గర పనిచేసే వ్యక్తి అయినా సరే ఒక్కసారి గనక నమ్మితే వాడిని జీవితాంతం నెత్తిన పెట్టుకొని చూస్తాడు. అలాంటి సమయంలోనే వీరికి ఏం జరుగుతుందంటే, వీరికి ఊహించని విధంగా వీరి మనసులో ఉండేటువంటి వ్యక్తిత్వం గురించి, అంటే వీళ్ళ శత్రువుల గురించి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీరికి అయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళ బంధువులు కావచ్చు, వీరికి సంబంధించిన వాళ్ళు కావచ్చు. ఎవరైనా సరే అలాంటి వ్యక్తులు వీరి బాగా నమ్ముతారు. ఈ నమ్మే సమయంలో ఏం జరుగుతుందంటే వీళ్ళ పర్సనల్ విషయాలు కూడా చెప్పుకుంటారు. అలాంటి పర్సనల్ విషయాలు చెప్పుకునే సమయంలోనే మీకు తెలీదండి, మిమ్మల్ని నష్టపెట్టేసి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి, మీ పర్సనల్ విషయాలు తెలుసుకొని అవసరమైతే మిమ్మల్నే బ్లాక్‌మెయిల్ చేసి మీ యొక్క విషయాలు మీ శత్రువు దగ్గర చెప్పేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది పలానోడని నేను చెప్పలేను. ఇది మీ బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, నమ్మిన వ్యక్తి మీ ఇంటి దగ్గర పనిచేసే వ్యక్తి అయినా కావచ్చు. మీ పర్సనల్ విషయాలు లీక్ అయ్యే సమాచారం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒక నమ్మిన స్నేహితుడే మోసం చేస్తాడని కూడా తెలిసిన వార్త కూడా కనిపిస్తుంది. ఒక వ్యక్తి చెడ్డ పేరు తెచ్చేలాగా వాడు ప్రచారం చేస్తున్నాడు అని కూడా మీకు ఫోన్‌లో మీకు శ్రేయోభిలాషులు కూడా తెలిపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రెండవది, ఇలాగా మిమ్మల్ని పూర్తిగా మానసికంగా కూడా ఒత్తిడి కలిగించేసి మిమ్మల్ని మానసికంగా కూడా ఇబ్బందులు పెట్టేసేటువంటి అవకాశాలు లేకపోలేదు. అందులో ముఖ్యంగా మనం చూస్తే బయట వ్యక్తులు, మీరు ఎప్పుడో గతంలో అనుకోకుండా విధంగా ఒకరికి సాయం చేసిన వ్యక్తులే మీ విషయంలో మీకు ఒక స్పైగా పెట్టేసి మీ విషయాలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, మీరు ఏం తింటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఏ బిజినెస్ చేస్తున్నారు అనేసి మీకు సంబంధించిన వాళ్ళే మీ ఇంటిలో ఉండేటువంటి వ్యక్తితో ద్వారానే సమాచారం అందించుకొని వాడు మీ విషయంలో వాస్తవంగా ఉండకపోవచ్చు, కానీ మిమ్మల్ని పూర్తిగా కొంచెం బెదిరింపు పరంగా కూడా చేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో ఈరోజు మీరు లీగల్ విషయాల్లో కూడా చాలా బుద్ధిగా మాట్లాడుకోవడం, చెప్పడం చాలా అవసరం. కాబట్టి ఈ ఆగస్టు రెండున మీపై కూడా ముఖ్యమైనటువంటి గ్రహాలు కూడా మనశ్శాంతి లేకుండా కలవరపరిచేటువంటి స్థితిలో ఉంటాడు. అదే విధంగా శని ప్రభావం కూడా మీకు మానసిక ఒత్తిడి కారణంగా కనపడతాడు. అలాగే రాహుకేతు కూడా ఊహించని మార్పులు ప్రధాన కా- పాత్రధారులుగా నిలబడేటువంటి ఒక అవకాశం మీకు ఎంతగానో కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం గనక చూసుకుంటే ఈరోజు మీకు జరిగేటువంటి విషయాలు కానీ, రాబోయేటువంటి విషయాలు కానీ సింహరాశి వారికి గౌరవం కోసం బతుకుతారు. ఎవరో తప్పుడు విషయాలు ప్రచారం చేయడం, అసత్య ఆరోపణలు చేయడం, లేదా వారు హుందాకి జీవితం మీద మచ్చపడే ప్రయత్నం చేయడం కూడా ఇవన్నీ భయపెట్టే కారణాలు కూడా కావచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఈ కాల్ వలన మీరు మానసిక భయపడాల్సిందేం లేదు. ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎవరి మాట నమ్మాలి అనేది మీరు కన్ఫ్యూజన్లో ఉంటారు. స్వయం అన్వేషణ ప్రారంభించాలి. వెంటనే స్పందించకండి. పూర్తి సమాచారం లేకుండా ఎవరిని నమ్మకండి. మీ పాత అభిప్రాయాలను పునర్ పునర్సమీక్షించండి. ఈరోజు గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి వారి జీవితంలో ఒకసారిగా రావాల్సిన సత్యాలు ఈ ఫోన్ కాల్స్ ద్వారా మీకు వచ్చేటువంటి అవకాశాలు, అలాగే మనం మనసును పరీక్షించాలి. ఈ ఆగస్టు రెండున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వచ్చే ఫోన్ కాల్ బలమైన పరిణామానికి ప్రారంభమవుతుందని గ్రహాలు చెప్తున్నాయి. అది భయం కాదు, సత్యానికి పిలుపు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే తప్పకుండా మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కడం అయితే మర్చిపోవద్దు. తద్వారా మీకు ప్రతి రాశి అప్డేట్ కోసం మిస్ అవ్వకండి.